అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపాలి. కర్నూలు జిల్లా కొడుమూరు నియోజకవర్గంలో ఎన్నికల దృష్టిలో ఉంచుకొని మద్యం అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపాలని, మద్యం తరలించే ప్రతి వాహనం తనిఖీ చేసి అడ్డుకట్ట వేయాలని SEB Rayalaseema zone deputy commissioner Vijayasekhar శనివారం పోలీస్ సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. కొడుమూరు సబ్స్టేషన్ ఆయన తనిఖీ చేస్తూ స్టేషన్ పరిధిలో కేసుల వివరాల రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్రమ మద్యం సారా స్థావరాలపై దాడులు విస్తృతం చేయాలని తెలియజేశారు. మద్యం రవాణా చేసే వాహనాలకు అడ్డుకోవడంలో చురుగ్గా వ్యవహరిస్తున్న కొడుమూరు పోలీస్ సిబ్బందికి ఆయన అభినందించారు.
వచ్చిన తర్వాత నీవు మొత్తం స్టడీగా
అవును సార్, అవును సార్.
నువ్వు అంటే అంటే నీవు బహుశా ఇక ఆ పులివెందుల నీ రికార్డుని కూడా బ్రేక్ చేయలేడేమో, మొత్తం స్టడీగా అవతల పడేసి స్టేషన్ కావాలంటే నేను చెప్తా తప్ప అదర్వైజ్ ఇక డాక్యుమెంటరీ పరంగా నువ్వు నీ నుంచి నేను చెప్పేది ఏముండదు, అని పర్ఫెక్ట్ చేస్తావు.
వెహికల్స్ కూడా సార్. అవును, పర్ఫెక్ట్.
బహుశా అమ్మ ఇంక రామాంజనేయులు ఈ స్టేషన్లో పనిచేయడం కూడా మీకు స్టాఫ్కి మోస్ట్ ఇన్స్పైరింగ్. కష్టపడి వచ్చాడు కాబట్టి కష్టం విలువ తెలిసినవాడు.
ఇది వచ్చేసి థర్టీ త్రీ కేసెస్ ఈ వెహికల్. అది చాలా తెలివిగా వాడు ఇలా చేశాడు సార్.
రంకురేట్ వేయించాలి. దొంగ కొడుకులు మనకు ఆ పడ్డ కష్టాలని పోతున్నాయి. ఆ స్కార్పియోకి ఎంత ఇస్తాడు తెలుసా? ఓహో, అరేంజ్మెంట్ చేసుకున్నాడా? జస్ట్ అదే
మనకి ఎలా అయినా వస్తుందంటే సార్, ఇది హైట్ డోరు హైట్ మీద ఉంటుంది సార్. యాక్చువల్లీ డోర్ ఇక్కడ ఉండాలి సార్, ఇక్కడ ఉండాలి డోర్.
రైట్ రైట్.
అలాంటిది వాడిని అర్ధడుగు పెట్టాడు సార్. ఈ డోర్ వేస్తేనే మనకు అర్థమైపోతుంది సార్, ఈ స్పేస్ అనేది ఎక్కువ ఉంటుంది.
మీరు మీరు మీ స్టాఫ్ కూర్చోమ్మా గట్టిగా.
సార్ చూపిస్తాం సార్.
లాగితే అంటే రక్త పట్టిందా ఏమన్నా? అది
డోర్ మనము ఇలా తీస్తే సార్
అదే అర్థం అర్థం. డిఫరెంట్ ఎంఓలు చూసాం కదా మనం ప్లానింగ్ చేసి అదే కదా.
అవును,
సో దీనికైతే మాత్రం మీకు మంచి గుర్తింపు వస్తుందా? మీకు award deserve for award reward.
అది ఇది రెండు vehicles sir. మళ్ళీ మొన్న
ఇది కనిపెట్టడం మీ అదృష్టం అనుకోవాలి. తర్వాత చుట్టుపక్కల ఏంటంటే ఈ ఆఫీస్ కాంప్లెక్స్లో కూడా మంచి కార్డియల్ రిలేషన్ మెయింటైన్ చేయాలి సార్. ఎందుకంటే మనం నలుగురితో గవర్నమెంట్ ఎంప్లాయీస్తో పనిచేయాలి కదా. పోలీసు, రెవెన్యూ ఈ రెండింటితో కంపల్సరీ మంచి రిలేషన్. స్టాఫ్ సరిపోకపోతే ములాజా లేకుండా ఫోన్ చేయండి. ఎందుకంటే హెచ్ఓడి గారు ఎస్పీలు కూడా చెప్తున్నారు అదే, ఈ టైంలో ముఖ్యంగా కోఆర్డినేషన్ చేసుకోవడం. ఈ ఎఫ్ఎస్టీ ఎస్ఎస్టీ ఈ టీములతో మాత్రం రిలేషన్ పెట్టుకోండి. ఏదైనా కంప్లైంట్స్ వస్తే రిఫర్ చేయమంటే జాయింట్లు చేసేయండి, అప్పుడు మీకు రిస్క్ ఉండదు. అది అంత ఈ ఎలక్షన్ ఎవరు తర్వాత మనం ఎవరు ఎవరి పని వాళ్ళు చేయాలి. Okay, right.